రాముడి దగ్గరికి వచ్చి రాముడితో కలిశాడు. రాముడితో కలిసిన తర్వాత చెప్పాడు, జరిగిందయ్యా ఇట్లా ఉన్నది, ఇట్లా చేసుకొచ్చానంటే అమ్మ పాపడి బిళ్ళ ఒకటి ఇచ్చింది, మరి గుర్తుండాలి కానీ పోయి వచ్చినట్టు. అప్పుడు తీసుకొస్తే రాముడు చాలా సంతోషపడి, నువ్వు ఇంత గొప్ప కార్యం చేసావాయా, రాజులకి ఏమిటంటే సహజంగా ఏదైనా ఒక మంచి పని చేస్తే వెంటనే ఏదో ఒక బహుమతి ఇవ్వటం అలవాటు. కానీ ఆ సందర్భంలో ఆంజనేయ స్వామి రాముడి దగ్గర ఏమీ లేవు, అందు కాబట్టి నేను ఏమి ఏమి ఇవ్వగలను నీకు, అందు కాబట్టి అని ఒక్కసారి అలింగనం చేసుకొని, ఈ అలింగనమే నీకు ఒక గొప్ప, అందుకని రామ ఆంజనేయ స్వామి ఇద్దరు కూడా అలింగనంలో ఉండే ఫోటో ఆ సందర్భంలో చిత్రీకరించబడింది. గొప్ప గొప్ప ఫోటో అన్నమాట. ఆ తర్వాత అక్కడి నుంచి లంకకు దారులేసి యుద్ధం చేసి రావణాసురుని వధించి, అందులో ముఖ్య ఘట్టం ఏమిటంటే రెండుసార్లు, ఒకసారి రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా స్పృహను కోల్పోయారు. తర్వాత మళ్ళీ మెలకువకు వచ్చారు. కానీ ఇంద్రజిత్తు అంటే రావణాసురుడు కొడుకు చనిపోయిన తర్వాత రాముడు యుద్ధంలో వీరప్రతాపం చూపి ఆంజనేయ లక్ష్మణ స్వామిని కొట్టాడు. కొడితే ఆయన మూర్ఛిల్లి పడిపోయాడు. పడిపోవటం అది ఒక రకంగా చేస్తే మరణించినట్టే లెక్క. కానీ ఆయన ఎట్లా ఎట్లా ఆయన బ్రతకగలడు అంటే సుసేనుడు అని చెప్పి అప్పట్లో ఆయన వైద్యుడు. ఆయన ఏం చెప్పాడంటే, తెల్లారేసరికి దీనికి మూడు వనమూలికలు ఉన్నాయా, ఆ యొక్క ఔషధాలు తీసుకొచ్చినట్లయితే వాటి ద్వారా ఇతను బతికించవచ్చు అని ఆయన చెప్తే ఆంజనేయ స్వామి అప్పుడే మన కొండ ఎత్తుకొని వచ్చేది. ఆయన పోయి అక్కడ చూసిన తర్వాత, హనుమా నువ్వు ఏదైనా సరే తెల్లారేసరికి దేవాలయం అంటే ఆయన రేత్రి పోయి ఆ కొండ మీదకు పోయి చూసిండు. ఆ కొండ చూస్తే అనేక రకమైన మూలికలు ఉన్నాయి. కానీ ఆయన కూడా ఎందుకంటే తొందరగా చేసే పనులన్నీ కూడా హడావుడిగా ఉంటాయి. ఆయన కూడా ఏంటంటే తెల్లారితే ఏమైద్దో, యుద్ధం ఏమైద్దానని కొంచెం ఆందోళనగా ఉండటం వల్ల ఆయనకి ఇవన్నీ కన్ఫ్యూజ్ అనిపించింది. ఇక ఇట్లా కాదనుకొని కొండను పట్టుకొని కాస్త అటు ఇటు ఊపి శిఖరం వరకు చేతుల మీద ఎత్తుకొని వచ్చాడు. అది చూసేసరికి వీళ్ళందరూ వామ్మ ఇంతలా కొండ ఈయన తెచ్చిండు అయిందా స్వామి, ఏడగా తీస ఊరు బయట దించని చెప్పి ఊరు బయట దించితే అందులో ఉన్నటువంటి సంజీవిని మూలికలు అవన్నీ తీసి లక్ష్మణ స్వామిని బ్రతికించడానికి ఆంజనేయ స్వామి దోహదపడ్డాడు. ఈ రకంగా అనేక రకమైన కార్యక్రమాల్లో హనుమంతుడు మరి ఆయన కర్తవ్యాన్ని ఏమీ ఆశించకుండా ఎంత ధర్మబద్ధంగా మంచికి సాయం చేయడంలో అంత గొప్పగా ఉండేవాడు. రెండవది స్మర్తవ్యం. అంటే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు రామ్ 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 రామ్, రెండో మాటే లేదు. ఈరోజు ముఖ్యంగా ఈ రెండు మాటల పరంగానే మనం తీసుకుంటే యువత అయినా ఇతరులైనా ఎక్కువగా చెడిపోయేది ఎక్కడంటే పనిలో ఉన్నంతసేపు ఏ మనిషి చెడిపోడు. ఎందుకంటే పనిలో ఉన్న ఆల్రెడీ నీకు ఒక పని ఉంది, ఇప్పుడు ఒక పాట ఉంది, నీకేం ఇబ్బంది లేదు. పాట వదిలిపెట్టావనుకో ఇంటికి పోతే ఇంకొక ఆలోచనలు మారుతూ ఉంటాయి. అట్లాగే పని చేస్తున్నంతసేపు పనిలో ఉంటాం. పని లేనప్పుడే ఎక్కువగా చెడిపోవటానికి కారణం అంటే ఏదో మందు మందు తాగుదామా, లేకపోతే ఇంకేదైనా కొట్టుకాలేద్దాం, లేకపోతే నలుగురు కలిసి తిరుగుదామా, లేకపోతే ఇంకేమన్నా చేయకూడని పనులు ఏదో మనసు అనేది రకరకాల ప్రేరణ చేస్తూ పక్కకు తీసుకుపోవటానికి కారణం ఎక్కువగా చెడిపోతున్న కారణాలు ఎక్కువ అయ్యే జరుగుతున్నాయి.
అలా జరిగేటప్పుడు మనిషికి వెనక రామ్ ఆంజనేయ స్వామి అంత గొప్పవాడు కూడా ఎప్పుడు ధ్యానంలోకి వెళ్ళిపోయి ఏకాంతంలో ఉంటూ ఒక్కడే రామ మంత్రం మాత్రమే స్మరిస్తూ జీవితాన్ని ఆయన తరింపజేశాడు. అందు కాబట్టి మనకి ఆంజనేయ స్వామి దొరకడు, రాముడు మనం కనుగొనలేం. కానీ రామ మంత్రం ఉన్నది, ఆ మంత్రాన్ని పట్టుకుంటే రాముడు ఎక్కడున్నా నీ దగ్గరకు వస్తాడు. ఆంజనేయ స్వామి మంత్రం ఉన్నది, ఆయన్ని నువ్వు నిత్యం ఆరాధిస్తే ఆంజనేయ స్వామి నీ దగ్గరికి నిన్ను దేవులాడుకుంటూ వస్తాడు. నువ్వు ఎక్కడ దేవులాడుతావు ఆయన్ని, ఏడుండని పట్టుకోవద్దు. అందు కాబట్టి ఈ యొక్క మంత్రం అనేది అంత గొప్పది. అందుకని మన వాళ్ళు ఏం చేశారంటే ఆ యొక్క సారాంశం మొత్తం కలిపి ఓం నమః శివాయ అనే ఒక ఐదు అక్షరాల మంత్రాలు విడిచారు. శివుణ్ణి నువ్వు ఎక్కడైనా పట్టుకోతావు, ఆయన మొత్తం సర్వాంతర్యం అయితే. అందుకంటే మంత్రాన్ని పట్టుకో, మంత్రం ద్వారా నువ్వు నిత్యం అందులో గడుపుతా ఉంటే ప్రయత్నపూర్వకంగా కొన్ని రోజులు సాధన చేస్తే మంత్రం, ఆ తర్వాత అది నీకు తెలియకుండా లోన మొదలవుద్ది, లోన దీన్ని నడుస్తూనే ఉంటుంది. అలా నడిచేదాకా నువ్వు నడిపించగలిగితే ఆ తర్వాత అది నిన్ను నడిపించింది, జీవితం సార్థకమైద్ది అని చెప్పి మహాత్ములంతా తేల్చారు. ఈ యొక్క ఆధ్యాత్మిక విధానంలో ఇలాంటి అనేక రకాలుగా మంత్రాలు ఇట్లాంటి అనేక రకమైన తీసుకొని మరి ఆంజనేయ స్వామి చేసిన కార్యం తక్కువ రోజులే, కానీ ఆయన లోకంలో ఎంత గొప్పవాడిగా కీర్తింపబడుతున్నాడు. అందుకని సందర్భం, సమయం ఇవన్నీ తెలుసుకొని ఆ విధంగా మనం జీవించగలిగితే చాలా బాగుంటుందని చెప్పి. లోకం పరిస్థితి ఏంటంటే లోకాన్ని వాస్తవానికి ఎవడు మార్చలేం, మనకు తెలుసు, మారవలేం. ఈరోజు పరిస్థితులు ఎలక్షన్స్ విధానంలోకి మనం తీసుకుంటే అన్నీ పాడైపోతా ఉన్నాయి. ఈరోజు బెట్టింగ్లు అనేవి ఎంతమంది యువత ఎంత పాడైపోతున్నారో, దానివల్ల చదువుకున్న స్టూడెంట్స్ చాలామంది, నాకు తెలిసి చాలామంది మరణానికి గురయ్యారు. కారణం ఏమిటంటే చిన్నపిల్లలు, చిన్న వయసు అంతా ఇరవై పాతికేళ్ల వయసులో ఆకర్షణ. అంతకుముందు మనిషి పోయి చేసేవాడు, ఇవాళ యాపులు వచ్చినాయి, యాపుల్లో నీకు కావాల్సినట్టు అప్పులు ఇస్తాడు, కావాల్సినట్టు కట్టించుకుంటారు, రకరకాలుగా జరిగితే ఇవాళ మనకు తెలిసిన పిల్లల్లో అందులో ఇరుక్కొని బయటికి రాలేక ఇబ్బంది పడుతున్నారు. దానికి తగ్గట్టు ఇవాళ ఈ రాజకీయ పరంగా విపరీతంగా బెట్టింగ్లు కాస్తా ఉన్నారు, వేల కోట్లు నడుస్తున్నాయి. కానీ అందులో మహాభారతంలో ధర్మరాజు ఉంటాడు, మీ అందరికీ తెలిసిన పాత్రే. ఆయనకి దుర్వ్యసనం కూడా కాదు, క్షత్రియ ధర్మం ప్రకారం జోదం ఆడటం వాళ్ళు సరదాగా ఆడేవాళ్ళు అంతే. అలా సరదాగా ఆడే మనిషికి అప్పుడప్పుడు ఆడాల్సి వస్తే అలా ఆడుతూ ఉంటే దాన్ని ఆసరాగా తీసుకొని శకుని దుర్యోధనుడు ఈయన్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆయన్ని ఆ విధానంలోకి తీసుకొచ్చి ఆయన్ని ఓడించారు రెండు సార్లు. ఒకసారి ఓడించి మొత్తం అన్నదమ్ముల్ని భార్యని మొత్తాన్ని వశపరుచుకున్నారు సంపదలు. తర్వాత ద్రౌపది ఆమె యొక్క ప్రతివర్త శిరోమణి కాబట్టి ఆమె నేను శపిస్తానని చెప్పి ఎప్పుడైతే తారసీలిందో భయపడి పెద్దలందరూ కూడా వద్దమ్మా వంశం అంతా నాశనం అయిపోద్ది అని చెప్పి నీకు ఏం వరం కావాలో కోరుకంటే భర్తల్ని విడిపిస్తుంది.
సంపదలు వస్తాయి. తర్వాత రెండోసారి మళ్ళీ సేమ్ అదే జరిగింది. ఎందుకంటే మంచికి బానిస ధర్మరాజు, పెదనాన్న చెబితే కాదనలేడు, పెదనాన్న స్వయంగా ఆడమంటాడు, కాదనలేడు. ఇదేదో మొత్తం కాలమహిమని తెలిసింది. ఆడటం వల్ల తర్వాత ఆయన దానివల్ల రాజ్యాన్ని కోల్పోయింది. పదమూడు సంవత్సరాలు అడవుల్లో ఉన్నాడు.